కూటమి ప్రభుత్వం లక్ష్యం వైసీపీ పార్టీని ఖాళీ చేయడమేనంట. బీజేపీ నాయకుడు సోము వీర్రాజు గారి కామెంట్స్. ఎవరైనా ఏ పార్టీ అయినా గెలిచిందంటే ప్రజల పాలన, ప్రజా పరిపాలన, ఏదైతే హామీలు ఇచ్చామో హామీలు నెరవేర్చే విధంగా ముందుకెళ్దాము అనే విధంగా చూస్తుంటారు. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లాస్ట్ దాకా ప్రజా పరిపాలన అందించారు. ఒక్క పార్టీనే సింగిల్గానే ఏ అయితే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చే విధంగా ముందుకు దూసుకెళ్ళిపోయారు. ఇలా పార్టీల మీద కక్ష సాధింపులు, కార్యకర్తల మీద కక్ష సాధింపులు, నాయకులను అరెస్ట్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో చాలా అంటే చాలా తక్కువ. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ వైసీపీ నాయకుల్ని, వైసీపీ కార్యకర్తలని వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేయడం, అరెస్టులు చేయడం ఇవి కొనసాగుతూనే ఉన్నాయి. పైపెచ్చు వైసీపీ పార్టీని ఖాళీ చేయడం అనేది అది జరగని పని. వీళ్ళు కలలు కంటున్నారు. ఏదైతే హామీలు ఇచ్చారో ఎలక్షన్స్కి ముందు హామీలు నెరవేర్చుదాము, వాటి నెరవేర్చి ముందుకెళ్దాం, అలా కాకుండా ఏ కాడికి జగన్మోహన్ రెడ్డి గారి మీద టార్గెట్ పెట్టడం, వైసీపీ నాయకుల మీద టార్గెట్ పెట్టడమే పనిబాటుగా పెట్టుకున్నారే తప్ప ప్రజ ప్రజా పరిపాలన అందిద్దాము, ఏదైతే హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో సూపర్ సిక్స్ హామీలు నెరవేరుస్తామని ఇవి కాకుండా ఏ కాడికి ఇవే కొనసాగుతున్నాయే తప్ప మరొకటి లేదు, కనిపించడం లేదు. కాదు, మూడు పార్టీలు కలిసి మూడు పార్టీలు కలిసి గెలిచిన తర్వాత ఏ స్థాయిలో ఉండాలి అభివృద్ధి, ఏ స్థాయిలో పథకాలు అందించాలా? సింగిల్గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఈ స్థాయిలో అందిస్తే, కానీ మూడు పార్టీలు కలిసి కేంద్రంలో కానీ బీజేపీ పార్టీ ఉన్నప్పుడు ఇంక ఏ స్థాయిలో పథకాలు అందించాలా? అలా అందించకపోవడం పైపెచ్చు ఈ కక్ష సాధింపులు ఒకటి, వైసీపీ పార్టీని ఖాళీ చేయిస్తాను, ఖాళీ చేపిస్తాము, ఖాళీ చేసేదే మా లక్ష్యం అంటున్నారు చూడు, అది ఎంతవరకు కరెక్టు? ఒకసారి సోము వీర్రాజు గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
కూటమి యొక్క లక్ష్యం వైసీపీని రాష్ట్రంలో పూర్తిగా ఖాళీ చేయడం. వైసీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి చాలా పెద్ద ఎత్తున మాట్లాడుతున్నారు అనేకమైన సందర్భాల్లో. నేను మరలా ముఖ్యమంత్రి అవుతా, మీ అందరి యొక్క మీ సంగతి చూస్తానని ఆయన పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఆయన బహిరంగంగా ఆయన మాట్లాడుతున్నందుకు కూటమి లక్ష్యం నీ వైసీపీనే ఖాళీ చేస్తావు, నీకు ఇరవై పర్సెంట్ కూడా రాబోయే.
చూడు, కూటమి ప్రభుత్వం లక్ష్యం వైసీపీ పార్టీని ఖాళీ చేయడం అంట. ఇది జరిగే పనేనా వైసీపీ పార్టీని? జగన్మోహన్ రెడ్డి గారు అంటే జనాల గుండెల్లో నుంచి వచ్చిన నాయకుడు. ఇప్పటి వరకు ఏ రాజకీయ పార్టీ చెయ్యని విధంగా పరిపాలన అందించింది, ప్రజల వద్దకే పరిపాలన అందించింది. కానీ ఇప్పుడు మూడు పార్టీలు కలిసి చేసింది ఏంటిది, చేస్తుంది ఏంటిది?
ఈరోజు ఏదో పదవి ఇచ్చినారని వైసీపీ పార్టీని ఖాళీ చేపిస్తాము, వైసీపీ పార్టీని ఖాళీ చేయడమే మా లక్ష్యమని మీడియా సమావేశంలో మాట్లాడితే ప్రజలు మెచ్చుకుంటారా? నెక్స్ట్ ఇంకా కూటమి ప్రభుత్వానికి ఓట్లు వేస్తారా? గెలిపిస్తారా? ప్రజా పరిపాలన అందిస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలను మేము తీసేయము, జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాల కంటే ఎక్కువ ఇస్తాము అని అని చెప్పి సంపద సృష్టిస్తాము, సంపద సృష్టి సృష్టించి పేద ప్రజలకు పెడతాము, పూర్ టు రిచ్ చేస్తాము, మహిళలకు ఉచిత బస్సు ఇస్తాము, ప్రతి మహిళకి నెలకు పదిహేను వందలు ఇస్తాను, మీరు చదువుకోకపోయినా నెలకు మూడు వేలు ఇస్తాను, ఇంటి దగ్గరే ఉండి మీరు ఉద్యోగం చేసే విధంగా కల్పిస్తాను, రైతులకు ఇరవై వేలు ఆర్థిక సాయం చేస్తాను, ఉచిత గ్యాస్ అందిస్తాను. ఇలా తర్వాత పిల్లలకి మీరు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి నెల సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తాను, మీరు కనడమే పని అని ఇలాంటి హామీలన్నీ చెప్పి ఇప్పుడు కేవలం రెండే రెండు హామీలు, ఈ సంవత్సరానికి రెండే రెండు హామీలు నెరవేర్చారు. ఏది? పింఛనిచ్చే విషయం, తర్వాత దీపం ఇంటి దగ్గరికి గ్యాస్ సంవత్సరానికి మూడు సిలిండర్లు అనేది. ఆ మూడు సిలిండర్లు కానీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ అయితే సక్సెస్ అవ్వలే, అది ఫెయిల్ అయిపోయింది. మిగతా సూపర్ సిక్స్ హామీలు ఇంక ఎప్పుడు నెరవేర్చ, ఇప్పుడు ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు కానీ ఇప్పటికీ నెరవేర్చలేదు. ప్రజలందరూ వ్యతిరేకిస్తున్నారు ఇప్పుడు కూటమి ప్రభుత్వాన్ని. కానీ ఈ మా కూటమి ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే వైసీపీ పార్టీని ఖాళీ చేయడం అంటారు. వైసీపీ పార్టీని ఖాళీ చేసేది పక్కకు పెట్టండి, మీ పార్టీలు ఖాళీ అవ్వకపోతే చాలు, అది సంతోషంగా చూసుకోండి. ఎందుకంటే ఇచ్చిన హామీలు నెరవేర్చకపోగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంతా పక్కకు పెట్టి కక్ష సాధింపుల్లో భాగంగా, రెడ్ బుక్లో భాగంగా ఇలాంటి దా దారుణమైన సంఘటనలు, దారుణమైన అరెస్టులు, ఇలాంటి సంఘటనలు జరుగు, అదేవిధంగా రాష్ట్రంలో మహిళలకు కానీ చిన్నారికి కానీ రక్షణ లేకపోవడం, ఇలాంటి సంఘటనలన్నీ చూస్తుంటే ఈ తాప కూటమి ప్రభుత్వం కాదు, ఇంకొక ఆరు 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 పార్టీలు కలిసి కానీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించేది ఓడించలేవు అన్నట్టే కనిపిస్తుంది. ఇప్పుడు మొత్తానికైతే కూటమి ప్రభుత్వం లక్ష్యం ఓడిపోవడమే, అందుకనే ఇలాంటి మేము ప్రకటిస్తున్నాము అనే విధంగా తయారైందని చెప్పుకోవాలి.